దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. డిసెంబర్ ఇరవై రెండు. మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల, మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. రోమా ఎనిమిది పదకొండు. పరిశుద్ధాత్మకు జీవింపజేయు ఆత్మ అని కూడా పేరు. జీవింపజేయు ఆత్మ ఒక దినమున మన దేహములను అమర్త్యమైనవిగా చేయును. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను. మొదటి కొరింథీ పదిహేను యాభై నాలుగు. ఒక దినము రానైనది, ఆ దినమున అమర్త్యమైన మహిమాయుక్తమైన ఆత్మీయ పరలోకపు దేహములు ఇవ్వబడును. ఆ దేహముతో ప్రభువైన యేసుక్రీస్తును చూచెదము. అప్పుడు జీవింపజేయు ఆత్మను బట్టి ఆయనను పోలియుందుము. ఈ భూమి మీద జీవించినప్పుడు కూడా ఈ ఆత్మ యొక్క కార్యమును చూడగలము. మనము శారీరకముగా బలహీనులమైనప్పుడు దేవుని సేవించుటకై ఆయన అధిక బలమును అనుగ్రహించును. Praise the Lord.